మీ ఫోన్ మీరు ఊహించిన దానికంటే ఎక్కువే నష్టం చేస్తుంది. Eye strain, neck pain ఇలాంటివి చాలా ప్రాబ్లమ్సే ఉన్నాయి. మరి ఎక్కువసేపు స్క్రీన్ చూస్తే మీరు కనురెప్పలు కొట్టే రేట్ అరవై పర్సెంట్ తగ్గిపోతుంది. నార్మల్గా మన బ్లింక్ రేట్ పదహైదు నుంచి ఇరవై బ్లింక్స్ చేస్తాం ఒక నిమిషానికి. అదే స్క్రీన్ టైం ఎక్కువైనప్పుడు ఐదు నుంచి ఏడు బ్లింక్స్ మాత్రమే చేయగలం. దీనివల్ల ఐస్ డ్రై అవుతాయి, ఇరిటేషన్ వస్తుంది, బ్లర్గా ఉంటుంది విజన్, హెడేక్ ఉంటుంది. So follow twenty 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 rule. అంటే ట్వంటీ మినిట్స్కి ట్వంటీ ఫీట్ ఉన్న డిస్టెన్స్లో ట్వంటీ సెకండ్స్ పాటు ఒక ఆబ్జెక్ట్ని చూడాలి. దీన్నే సీలియరీ మజిల్ రిలాక్స్ అని అంటాము. Problem number two, neck pain. గంటల తరబడి కిందకి వంగి ఫోన్ స్క్రోల్ చేస్తే నెక్ మజిల్స్ మీద ప్రెషర్ పెరిగి పెయిన్ వస్తుంది. ఇలా లాంగ్ టర్మ్ స్క్రీన్ యూస్ చేయడం వల్ల సర్వైకల్ స్పాండిలైటిస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. సో ఫోన్ని I లెవెల్లో పెట్టి చూడాలి. టూ మచ్ స్క్రీన్ టైం మన స్లీప్ని, మూడ్ని, కాన్సన్ట్రేషన్ని ఎఫెక్ట్ చేస్తాయి. అందుకే గంట ముందే ఫోన్ పక్కన పెట్టి పడుకోవాలి. ఇప్పటి వరకు ఈ వీడియో మీరు చూసారంటే, ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.